ఊహించడం. ఈ ఊహలో దేన్నైనా ఊహించవచ్చు. ఈ ఊహతో నీ వినాశనాన్ని కొని తెచ్చుకోవచ్చు. ఈ ఊహతో నీ జీవితాన్ని ఒక అద్భుతంగా కూడా తీర్చిదిద్దుకోవచ్చు. ఊహ కాంతి వేగం కన్నా చాలా స్పీడ్. అందుకే నేను ఒక వీడియో మొన్ననే చూశాను. కాంతి వేగంతో గనక ఒక మనిషి ఈ యొక్క క్రియేషన్ని, ఈ యూనివర్స్ని ఒకవైపు నుంచి ఇంకొక వైపుకు జర్నీ చేయాలంటే 1,00,000 సంవత్సరాలు పడుతుందంట. ఏది? కాంతి వేగంతో ఒక మనిషి జర్నీ చేస్తే. కానీ ఊహ ఒక సెకండ్లో చేసేస్తుంది. అది అంతటి శక్తివంతమైనది మన ఊహ. కానీ ఆ ఊహను చాలా రాంగ్ వేలో మనం అర్థం చేసుకుంటాం. ఎప్పుడు ఏమని ఊహిస్తారంటే, ఏ నేను తరంగానోని, చేతగానోని, చేతగాని దాన్ని, నాకేం తెలుసు, నా మొహం మాడు మొహం, ఆ వంట చేసుకుంటూ ఉంటాను, లేకపోతే ఇంకో పని చేసుకుంటూ ఉంటాను, ఇలాంటి ఊహలు మనం కంటుంటాం. కానీ ఊహలు ఎలా కనాలి? మన పర్పస్ దేనికోసం అయితే వచ్చామో ఈ భూమి మీదకి, దాని మీద మన ఊహ ఉండాలి. ఇక్కడ రెండే రెండు ఫ్యాక్టర్స్ ఉన్నాయి. ఇది ర్యాకెట్ ప్రయాణం లాంటిది Creative Visualization అనేది. ర్యాకెట్ కాదు, కాంతి వేగం అంతకంటే కాదు, దానికి కొన్ని కోట్ల రెట్లు మించింది Creative Visualization అనేది. ఒక్క సెకండ్లో పోయి ఢిల్లీలో కూర్చుంటే కనుక దానికి మారు పేరుగా చెప్పొచ్చు క్రియేటివ్ విజువలైజేషన్ని. 5 minutes 10 minutes కూడా కాదు, అంతటి మోర్ పవర్ఫుల్ అనమాట ఈ యొక్క టెక్నిక్. దీన్ని ఎంతోమంది చెప్పారు, ఎన్నో పుస్తకాలు నేను చదివాను. కానీ దీన్ని చాలా అద్భుతంగా ఉపయోగించుకొని నేను ఎంత ఎదగొచ్చో ఒక ఆత్మ దాని హైట్స్ని చూస్తూ వచ్చాను ప్రతిసారి. మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను నేను. దీనికంటే ముందు నా దగ్గర డబ్బులు లేవు, నేను ఎంబీఏ చదవాలి. ఓకే, నేను ఒక కాలేజీని ఎంచుకున్నా, Saint Mary's group of institutions, Ramoji film city దగ్గర ఉంటుంది. అక్కడ వెళ్ళి ఆ చైర్మన్ గారితో మాట్లాడాను. ఆవిడ పేరు భారతి మేడం, వాళ్ళ హస్బెండ్ పేరు కేవీకే రావు. అమ్మ నాకు చదువుకోవాలని ఉంది, మీరు ఇంత పెద్ద కోటీశ్వరులు, నా దగ్గర డబ్బు లేదు, ఐసెట్ రాయలేదు నేను, నాకు ఒక సీటు మీరు ఇస్తే నేను చదువుకుంటానమ్మా, నాకు చదువుకోవాలనిపించిందని చెప్పాను. ఒక పర్సన్ని పిలిచింది, బెల్ కొట్టి, నాకు సీట్ వచ్చిందని నేను ఆనందపడుతున్నా. అరే వీడిని బయటకు పంపించేయండి అంది. ఓకే, నేను వెళ్ళేటప్పుడే ఒక ధ్యానాంధ్రప్రదేశ్, అప్పట్లో ఇప్పుడు ధ్యాన జగత్, అప్పుడు ధ్యానాంధ్రప్రదేశ్ మ్యాగజైన్ ఇచ్చాను. దాంట్లో నా ఆర్టికల్ ఉందమ్మా, ఒకసారి చదవండి అని చెప్పేసి అది తెరిచి నా ఫోన్ నెంబర్ దాని మీద రాసి వచ్చేసాను నేను. ధ్యానాంధ్ర ప్రదేశ్ ఆఫీసు దిల్సుఖ్ నగర్లో ఉండేది, సావిత్రిదేవి పిరమిడ్ ధ్యాన కేంద్రం అని సహదేవరెడ్డి స్వీట్ హౌస్ పక్కన దిల్సుఖ్ నగర్లో ఉండేది. 3 రోజులు ఏకదాటిగా ధ్యానం చేశా. ఆ 3 రోజుల్లో నేను ఒక 2 గంటలు 3 గంటలు మాత్రం లేచింటా వాష్రూమ్ కోసం. 3 రోజులు కంటిన్యూగా MEDITATION. 4వ రోజు లేచి ఫోన్ చేసా ఆవిడకి, అమ్మ నేను ఆనంద్ మాట్లాడుతున్నాను, నేను మీకు లాస్ట్ టైం వచ్చేటప్పుడు మీకు ఒక మ్యాగజైన్ ఇచ్చి వచ్చాను, ఇట్లా నేను చదువుకోవాలనుకుంటున్నాను. అరే నీ గురించి ఆలోచిస్తున్నారు, రారా ఇన్స్టిట్యూట్కి అంది. వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఆవిడ ఎస్ఎస్వై స్టూడెంట్ అని నాకు తెలీదు. ఆవిడ సిద్ధ సమాధి యోగాలో మంచి మాస్టర్. కేవీకే రావు సార్ అనేటువంటి వ్యక్తి చాలా గొప్ప వ్యక్తి, ఎంతోమందికి వాళ్ళు హెల్ప్ చేశారు. ఓకే, ఆవిడ ఏం చెప్పిందంటే, నీకు ఒక కండిషన్ మీద నేను సీట్ ఇస్తున్నాను, ఇక్కడ ఉన్నటువంటి అంతమంది విద్యార్థులకు స్టాఫ్కి నువ్వు ప్రతిరోజు ధ్యానం చెప్పాలి అని చెప్పేసి నాకు సీట్ ఇచ్చేసింది. Creative Visualization. ఆ 3 రోజులు నేను ఏం చేశానంటే, అప్పటికే నాకు ఆ టెక్నిక్ తెలుసు. ఏం చేశాను, నేను ఆల్రెడీ అక్కడ చక్కగా చదువుకుంటున్నట్లు, మంచిగా ఆటలాడుకుంటున్నట్లు, మా ఫ్రెండ్స్ అందరితో కలిసి బాగా ఎంజాయ్ చేస్తున్నట్లు, అక్కడ ఉండేటువంటి స్టాఫ్తో నేను క్వశ్చన్లు అడిగి ఆన్సర్లు తెలుసుకుంటున్నట్లు, ఎగ్జామ్స్ రాస్తున్నట్లు, భవిష్యత్తులో జరగబోయేటువంటి ఒకానొక చర్యను ప్రస్తుతంలో మనము జీవించడం అనమాట. ఆ ఎమోషన్ క్యారీ అవ్వాలి, ఆ థాట్స్ క్యారీ అవ్వాలి, ఆ ఎనర్జీ క్యారీ అవ్వాలి, ఆ ఫ్రీక్వెన్సీకి అలైన్ అవ్వాలి. నిజంగా నేను అక్కడ చదువుకుంటున్నప్పుడు నేను ఏం ఫీల్ అవుతాను, అది నా డ్రీమ్, అది అక్కడ చదవడం అనేది. ఈరోజు ఈ భూమండలం మీద ప్రతి భాషలో టీవీ పెట్టడం అనేది నా డ్రీము. నిజంగా జరిగితే నేను ఏ ఎమోషన్ ఫీల్ అవుతాను, అదే ఎమోషన్ని నాకు ఖచ్చితంగా నేను ఇక్కడ ఎంబీఏ సీటు వచ్చింది, నేను చదువుతున్నాను ఆల్రెడీ, ఎగ్జామ్స్ రాశాను, ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను, మొత్తం కంటిన్యూస్గా దాన్ని డ్రీమ్ చేశాను, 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 3 డేస్ చేశాను. ఫోర్త్ డే ఫోన్ చేస్తే కండిషన్ ఏంటి, అందరికీ ధ్యానం చెప్పాలి. ధ్యానం చెప్పుకోవడానికి ఎత్తుక్కుంటుంటా నేను, అరే బాబు ఈరోజు ఎవరికొకరికి ధ్యానం చెప్పాలరా, ఎవరికొకరికి శాకాహారం గురించి చెప్పాలని. బంపర్ ఆఫర్ కింద 2000 మంది 3000 మంది ఉన్న స్టూడెంట్స్ నువ్వు రోజు ధ్యానం చెప్పమంటే కడుపార భోజనం చేసినట్లు అంటుంది. So that is the power of creative visualization. భవిష్యత్తులో జరగబోయేటువంటి ఒకానొక చర్యను ప్రస్తుతంలోకి తీసుకువచ్చి నిజంగా అది మన జీవితంలో జరిగితే ఎలా ఉంటుందో దాన్ని మన యొక్క ఊహ, మన యొక్క విజన్ తోటి విజువలైజ్ చేస్తూ ఆ ఎమోషన్ని ఈ ప్రస్తుతంలో ఎక్స్పీరియన్స్ చేయగలగడమే Creative Visualization.